ఐతుకు అనేటువంటి యవనస్తునికి నిద్రాభారం ఎందుకు వచ్చింది అని ఆలోచన చేస్తే, తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారాల వలన మందముగా ఉన్నాడు. మెలకువగా ఉండవలసినటువంటి వ్యక్తి మత్తుగా నిద్రపోతున్నాడు. మెలకువగా ఉండవలసిన వ్యక్తి, జాగ్రత్తగా ఉండవలసిన వ్యక్తి హాయిగా నిద్రపోతున్నాడు. ఎక్కడ? దేవుని సన్నిధిలో. అసలు దేవుని సన్నిధిలో ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత మెలకువగా ఉండాలి. మెలకువ అంటే సమయానికంటే ముందుగానే సిద్ధపడిపోయి ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూడటం. మన భక్తి జీవితంలో క్రమమైన టైమింగ్లో కానీ, చేయవలసినటువంటి కార్యక్రమాల విషయంలో కానీ ఓ భయముతో కూడినటువంటి సిద్ధపాటు ఉండాలండి. అది మెలకువ. మెలకువ అనగా ముందుగానే జాగ్రత్తగా చేయవలసిన దాన్ని చేయటానికి సిద్ధపడి ఉండటం. ఐతుకు అనేటువంటి యవనస్తుడు మూడవ అంతస్తుకి ఎదిగాడండి. మూడవ అంతస్తుకి ఎదిగాడు. మొదటి అంతస్తు ఎక్కేశాడు, రెండవ అంతస్తు ఎక్కాడు, మూడవ అంతస్తులో ఉన్నాడు. ఇప్పుడు చాలా ఎత్తుకి ఎదిగాడు, ఆత్మీయ ఎత్తుకి ఎదిగాడు, మూడవ అంతస్తుకి ఎదిగాడు. మారు మనసు పొందాడు, బాప్తిస్మం పొందాడు, పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్నాడు. అలాంటి వ్యక్తి ఈ మూడంతస్తుల అనుభవం కలిగి అక్కడ జాగ్రత్తగా ఉండవలసిన వాడు నిర్లక్ష్యంగా ఉండటాన్ని బట్టి మరలా ఎక్కడికి వచ్చేసాడు? కిందకు వచ్చేసాడు. కింద పడి చనిపోయాడు. చనిపోయిన వాడై ఎత్తబడ్డాడంట. ఎత్తబడటం అంటే ఏంటి? అతని ఆత్మ కూడా వెళ్ళిపోతా ఉంది. అలాగా దేవుని సన్నిధిలో వీళ్ళందరూ కూడా గోల పెట్టి ఏడుస్తూ ఉన్నారు. ప్రభువా, ఇది ఏంటినైనా, ఎంత అన్యాయము, ఎంత ఘోరం ప్రభువా. ఒకవేళ ఇలా చనిపోతే గనక అదిగో దేవుని సన్నిధికి వెళ్ళి చచ్చిపోయాడని అంటారు, దేవుని సేవకు ఆటంకం అంతరాయం కలుగుతుంది ప్రభువా, ఇది ఎంత అవమానం అని విశ్వాసులందరూ ప్రార్థన చేస్తున్నారు. దైవజనుడు కూడా భారం కలిగి ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ అలా దిక్కుంటూ దిక్కుంటూ వచ్చి అతని మీద పడి, ప్రభువా, ఈ వ్యక్తి ద్వారా మీ నామానికి అవమానం రాకూడదు. ఈ వ్యక్తి పడిపోయినా చనిపోలేదు అనేటువంటి వార్త అందరికీ తెలియాలి. కానీ పడిపోయి చనిపోయాడు అనేటువంటి ఈ చెడు ప్రసారం ఇక్కడ నుంచి ఎంత మాత్రం కూడా వ్యాపించటానికి వీల్లేదు. పడిపోయిన బ్రతికాడు అనే వార్త ఇక్కడ నుంచి వ్యాపించాలి. ఆమేన్, హల్లెలూయా. అభిషక్తుడైన దైవజనుడు పౌలు గారు అక్కడ ఉండటం వలన చనిపోయినను బ్రతికాడు. ఆమేన్. పడిపోయినను, మూడవ అంతస్తు నుండి పడిపోయినను చనిపోయిన వాడై బ్రతికాడు. ఆమేన్. వాస్తవానికి నేను కూడా రెండవ అంతస్తు నుండి పడిపోయిన నేను చనిపోయినోడ్నే. అసలు కాసేపు నాకేమైందో నాకు తెలియదు. దేవుని అద్భుతమైన కార్యం చేశారండి. ఆమేన్, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, చూడండి, అభిషక్తుడైన దైవజనుడు అక్కడ ఉండుటను బట్టి ఐతుకు అనేటువంటి యవనస్తుడు మరలా తిరిగి బ్రతికాడు. నిజంగా అభిషక్తుడైన దైవజనుడు మనకుంటే గనక మనము ఎంతటి ఉన్నతమైన స్థితి నుండి పడిపోయినా మరలా తిరిగి ఆత్మీయంగా బ్రతికించగలిగిన దేవుడు. నీ ఆత్మీయ మూడవ అంతస్తు నుండి నువ్వు పడిపోయిన పరిస్థితిలో ఉన్నా, నువ్వు నిజంగా అభిషిక్తుడైన దైవజనుడిని కలిగి ఉంటే గనక ఆ దైవజనుడు చేసేటువంటి ప్రార్థనను బట్టి నువ్వు ఎంత ఆ రెండవ మరణమైనటువంటి నరకానికి వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్న దైవజనుడు నీ కొరకు ప్రార్థన చేయటం ద్వారా నువ్వు తిరిగి మరలా రెట్టింపు ఆధ్యాత్మికమైనటువంటి ఆ ఉత్సాహంతో లేచి ప్రభు కొరకు నమ్మకంగా సాగిపోగలుగుతావు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. వాక్యానుసారంగా గద్దించినా బుద్ధి చెప్పినా అన్ని విషయాల్లో మనం ఎలా ఉండాలంటే విధేయులమై ఉండాలి. అంతేకాని మనలో విసుగు, సనుగు, తిరుగుబాటు, నిర్లక్ష్యం, పాస్టర్ గారి మీద కోపం రాకూడదు. వచ్చిందా? ఎక్కువ శాతం ఎటువైపు ఉన్నాడంటే లోకం వైపు ఉన్నాడు. మంచోడే, చాలా మంచివాడు. ఎంత మంచోడంటే ఫస్ట్ ఫ్లోర్ ఎక్కాడు, సెకండ్ ఫ్లోర్ ఎక్కాడు, థర్డ్ ఫ్లోర్లోకి వచ్చేసాడు. మామూలు భక్తి అనుకుంటున్నారా? మారు మనసు పొందాడు, బాప్తిస్మం పొందాడు, పరిశుద్ధాత్మ చేత కూడా నింపబడ్డాడు. అలాంటి వ్యక్తి కూడా పడిపోతాడంటే పడిపోతారు. ఐతుకు మనకు నిదర్శనం. ఎందుకని దైవజనుని మీద సనగటం ప్రారంభిస్తే ఆత్మీయ జీవితం పతనం ప్రారంభించబడుతుంది. అందుకే మనం ఎప్పుడు కూడా సనుగుడు అనే దానికి అవకాశం ఇవ్వకూడదు, విసుగు అనే దానికి అవకాశం ఇవ్వకూడదు, దైవజనుని మీద మనము వ్యతిరేకంగా మాట్లాడడానికి అవకాశం ఇవ్వకూడదు. అలాగ ఇచ్చామంటే సాతాండు మన వీక్నెస్ని చూసి మన మీద బాగా శ్రద్ధ తీసుకుంటాడు. ఓహో దొరికావు, ఇప్పుడు వరకు బలపడ్డావు అనుకున్నాను కానీ ఇప్పుడు నాకు దొరికావు, భలే ఛాన్స్ వచ్చింది. వాదికి చోటు ఇయ్యకుడి. చోటు ఇవ్వటం అంటే ఏంటి? దేవుని మీద సనిగిన, పాస్టర్ గారి మీద సనిగిన, వాక్యం వినేటప్పుడు వాక్యానికి విరోధంగా మనము ఆలోచించిన వాడు మన ప్రక్కనే ఉంటాడండి సాతాండు. అనుకుంటున్నారా మీరు దేవుని మందిరంలోనికి సాతాండు రాడని అనుకుంటున్నారా? ఆహా, అసలు దేవుని యొక్క సభాపర్వతం మీదకే వచ్చాడు వాడు. దేవుడు దేవదూతలు ఓ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నటువంటి సమయంలో వాడు కూడా వచ్చాడు. చూద్దామా యోబు గ్రంథం. మనలో చాలామంది ఏమనుకుంటారంటే తల కింద బైబిల్ పెట్టేసుకుంటే సైతాన్ రాడు, దెయ్యం రాదు అనుకుంటారు. మన భ్రమ అంతే. నువ్వు బైబిల్ పెట్టుకున్నా వస్తాడు, ప్రార్థన చేసుకున్నా వస్తాడు. కానీ వాక్యము నీ తలలో ఉంటే, నిజమైన ప్రార్థనా జీవితం నీ హృదయంలో భారాన్ని నింపితే వాడు వచ్చినా నిన్నేమీ చేయలేడు. అది యోబు గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనం. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడ నుండి వచ్చితివని వారిని అడుగగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడును లేడు. దేవదూతలు దేవుడు కలిసి ఒక ముఖ్యమైన మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే ఆ సభాపర్వతం మీదకి వచ్చేసాడు. బాధ్యతలు అప్పగించాలి, ఇవన్నీ దేవుడు వారితో మాట్లాడుతూ ఉంటే వారితో పాటు ఎవరు కలిసి వచ్చాడంట? అపవాది కూడా వచ్చాడు, సాతానుడు వచ్చాడు. అప్పుడు దేవుడు అడుగుతున్నాడు, హలో, ఎక్కడి నుండి వచ్చావు అని అంటే, నేనా భూమి మీద ఇటు అటు మొత్తం తూర్పు పడమర ఉత్తర దక్షిణ అన్ని దిక్కులకి తిరిగి వచ్చేసా. అవునా, ఏంటి సమాచారం, కంప్లైంట్ ఏం పట్టుకొచ్చావు? వాడు దేవుని దగ్గరికి వచ్చిన ప్రతిసారి కంప్లైంట్లు పట్టుకుని వస్తాడు, ఫిర్యాదులు పట్టుకుని వస్తాడు అనమాట. Ezra ఇలాంటి వాడు దేవుణ్ణి ఎగతాళి చేస్తాడు అనమాట. చూసావా, ఈ నెలలో, ఈ వారంలో, ఈ సంవత్సరంలో నేను ఎంతమందిని నా వైపుకు లాక్కున్నానో. దేవుడా, నేను నీకంటే పవర్ఫుల్గా అందరి యొక్క మనసుల్లో చోటు సంపాదించుకున్నాను, నీకంటే కూడా నాకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారు, కావాలంటే చూడు అన్న దేవుడు అన్నారు. ఓహో అలానా, సరే, నా సేవకుడైన యోబు సంగతి ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు ఎవరెవరి గురించో చెప్తున్నావు, ఓకే, నాకు అక్కడక్కడ ఒక మచ్చుకే ఒక శాంపిల్గా ఒక్కొక్కరు ఉంటారు. అలాంటి వారిలో ఒకరు యోబు. యోబుని గురించి అతడు మొత్తం సర్వే చేస్తే నిజంగానే దేవుడు చెప్పినట్టు యోబు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించి పరిశుద్ధుడై, నీతిమంతుడై, నమ్మకస్తుడై, దేవునికి విధేయుడై, దేవునికి భయపడిన వాడై చాలా నమ్మకంగా జీవిస్తున్నాడు. చూసి వచ్చాడు. వచ్చి దేవునితో అంటున్నాడు, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నువ్వు అతన్ని ఆశీర్వదించటం వలన ఏ కష్టము, ఏ నష్టము, ఏ ఇబ్బంది లేకుండా చేయటం వలన అతడు భక్తి చేస్తున్నాడు. ఒక్కసారి నువ్వు ఇచ్చినవన్నీ కూడా తీసిపారాయి చూద్దాం, ఏం భక్తి చేస్తాడో ఎలా చేస్తాడో చూద్దాం. అతనికి అన్ని నష్టాలే కలిగితే, అన్ని సమస్యలే ఉంటే, అతనికి కనీసం తన శరీరంలో కూడా ఆరోగ్యం లేకుండా ఉంటే, నీ ముఖం మీద ఉమ్మేస్తే కనుక నా పేరు సాతానే కాదు అన్నాడు.
వెళ్ళిపోతే
ఓ అదా, సరే, నువ్వు ఏవేవైతే అతన్ని నాకు దూరం చేస్తాయని నువ్వు అనుకుంటున్నావో, ఏవేవైతే అతన్ని నన్ను అసహించుకునేటట్లు చేస్తాయని నువ్వు అనుకుంటున్నావో, ఆ సమస్యలు ఏమున్నా సరే అవి అతని జీవితంలో సృష్టించు.
లో
ఏం చేసుకుంటావో చేసుకో, కానీ అతని ప్రాణాన్ని మాత్రం ముట్టుకోవు. యోబుని ఎన్ని ఇబ్బందులు పెట్టేసినా, ఎంత భయంకరంగా శోధించినా, ఈ శోధనలన్నిటిలో కూడా అతడు దేవుణ్ణి మాత్రమే ఘనపరిచాడు, దేవుణ్ణి మాత్రమే గొప్ప చేశాడు. అందుకే అతడు దేవుని యొక్క మనసులో ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఎంతోమంది ఉంటుండగా యోబును గురించి మాత్రమే దేవుడు ప్రస్తావించటంలో దేవుని ఉద్దేశం ఏంటంటే, ఎంతోమంది ఉండొచ్చు భక్తిపరులు, నీలాంటి భక్తి ఎవ్వరూ చేయరు అనే సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవాలండి. నా జీవితం అన్ని విధాల ఎంత భక్తి చేసినా, ఎంత నీతిగా ఉన్నా అన్ని సమస్యలు ఎక్కువ అవుతూ నా చుట్టూ ఈ రోజున ఎన్నో సమస్యలు ఉన్నాయి.
జీవితంలో దేవుడు
అయినా సరే నా మనసులో ఒక్కటే, నా దేవుడు గొప్పవారు, ఏ సమయంలోనైనా ఏ కార్యమైనా చేయగలరు. ఆయనను నేను అనుమానించను, ఆయన శక్తిని నేను తక్కువ అంచనా వేయను. దేవుడు అద్భుత కార్యాలు చేసే దేవుడు. ఇదే నమ్ముతాను, అలా నమ్మాలి. ఎన్నొచ్చినా ఏమొచ్చినా ఎలాంటి పరిస్థితి, ఆసక్తి విషయంలో ఎన్నడూ కూడా బలహీనుని కాక మరి ఎక్కువగా మీ కొరకు పనిచేయాలనే తపన ఉంది. ఎందుకంటే నన్ను బ్రతికించారంటే నా పని ఏదో ఉంది. ఒకవేళ నా పని అయిపోయింది అని అనుకుంటే, కంప్లీట్ అయిపోయింది అనుకుంటే నేను ఆ రోజునే చనిపోయి ఉండేవాడిని. మీరు బ్రతికించారంటే నా పని ఏదో ఉంది ఖచ్చితంగా. 2023 డిసెంబరు 3వ తారీఖున చనిపోవలసిన వాడిని బ్రతికానంటే, మీ మధ్యకి వచ్చానంటే మీకు దేవుడు ఏదో చెప్పటానికి నన్ను బ్రతికించాడు. దేవుడు నన్ను బ్రతికించారు అని అంటే దేవుని కొరకు నేను ఇంకా ఏదో చేయవలసినటువంటి పని, ఆ భారం బాధ్యత నా మీద పెట్టారు ప్రభు. ఆ పని కంప్లీట్ అయ్యే వరకు నేను సజీవంగానే ఉంటాను. ఒకవేళ నన్ను ఎవరు చంపేయాలని చూసినా నన్ను చంపలేరు. సాతానుడు ఏదో విధంగా ప్రమాదానికి గురి చేయాలనుకున్నా నేను సావను.
ప్రమాదం.
ఎందుకంటే ఆయన చిత్తం లేకుండా ఏది జరగదు. అందుకే జీవితంలో ఎలాంటి పరిస్థితికి కూడా భయపడకూడదు. ఎందుకంటే దేవుడు మన పక్షంగా ఉన్నారు. నిజంగా మనం చేసే భక్తి యథార్థమైనదైతే, నమ్మకమైనదైతే, దేవునికి ఇష్టమైనదైతే, మన క్రియలన్నీ దేవునికి అంగీకారముగా ఉన్నట్లయితే గనక దేవుడు అనుకున్న సమయం వరకు మనల్ని క్షేమంగా భద్రంగా దాసి మన అవసరాలు తీర్చి మన మనుగడ సాగించడానికి కావలసిన సహాయం తప్పకుండా ఆయన చేస్తారండి. దాంట్లో సందేహం లేదు. ఇప్పుడు చూడండి, దేవుని సన్నిధిలో నిలవటానికి దేవదూతలు వచ్చినటువంటి సమయంలో అపవాది కూడా వచ్చాడు. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే దేవుని సన్నిధిలోకి ఎవరు రారు, అపవాది రారు అనుకుంటున్నాం. కానీ వస్తాడండి. దేవుని మందిరంలో కూర్చుని నువ్వేం వింటున్నావో, ఎలా వింటున్నావో, నీ ఆలోచన విధానం ఎలా ఉందో అంతా చెక్ చేస్తూ ఉంటాడు సాతానుడు. నీ సేవలో జోరీగలాగా నీ దగ్గరే ఉంటాడు. ఈ సాతాను ప్రతి ఒక్క దగ్గర ఉండి ఏం చేస్తాడంటే గమనిస్తాడు, వీళ్ళు గలవారా కాదా, దేవుని భయం వీళ్ళకుందా.
భక్తి భక్తి లేదా
ఎందుకంటే వాడికి ఎవరు కావాలి ఇప్పుడు, బలహీనులు ఎవరున్నారా, ఎవరిని ఎలా పడగొట్టాలా అని వాడు చెక్కింగ్లో వాడు ఉంటాడు. ఎవరు విన్నారు, ఎవరు వినలేదు, ఎవరి ప్రవర్తన ఎలాంటిది, ఎవరి నిర్లక్ష్యం ఎలా ఉంది, అన్ని గమనిస్తూ ఉంటాడు.
ఎవరండి?
దేవుడు గమనిస్తూ ఉంటాడు, సాతాను కూడా గమనిస్తూ ఉంటాడు. దేవునికి విరోధంగా సాతానుడు ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుని పిల్లలు అనుకునే వాళ్ళు ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తారా, అది పట్టుకుని మొత్తం మీద మొత్తం గందరగోళం చేసేద్దాం, అలాంటి వాళ్ళని పతనం చేసేద్దామని, అలాంటి వారిని పడగొట్టి చెడగొట్టి నాశనం చేద్దామని సాతానుడు ఎప్పటికప్పుడు వాడు మన మీద దృష్టి పెట్టి జాగ్రత్తగా మనల్ని వెంబడిస్తూ ఉంటాడు. కానీ మనల్ని ఏమి చేయలేడు అనుకోండి. మనం నిజంగా దేవుని యందు భయము భక్తి కలిగి నమ్మకంగా ఉంటే వాడు మనల్ని ఏమి చేయలేడు. ఒకవేళ చేశాడు అని అంటే దేవుని అనుమతి చొప్పునే, భక్తి పరులకు ఏదైనా జరిగిందంటే అది దేవుని అనుమతి చొప్పునే జరుగుతుంది. దేవుడు అనుమతించకుండా ఏది జరగదు. అందుకే మన జీవితంలో ఏది జరిగినా దేవుని చిత్తమే అనుకుని దేవుని చిత్తానికి అప్పగించుకుంటే గనక దేవుడు తప్పకుండా మనలను కంటికి రెప్పవలే కాపాడేటువంటి దేవుడు. శత్రువుకు ఒకవేళ దేవుడు అవకాశం ఇచ్చినప్పటికీ శత్రువు దగ్గర మనము నమ్మకత్వాన్ని కాపాడుకోగలిగితే, ఆ నమ్మకత్వాన్ని కాపాడుకున్న మనల్ని సాతాను ముందే గణపరిచి గొప్ప చేసి రెట్టింపు చేస్తాడండి దేవుడు. మీకు షద్రకు మేషాకు అబేద్నెగోల విషయంలో కానీ, అలాగే దానియేలు విషయంలో కానీ ఆలోచన చేసినప్పుడు వారికి శోధన వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రమోషన్ వచ్చిందండి, వాళ్ళ స్థితి హెచ్చించబడింది. శోధన వచ్చే ప్రతిసారి యోబు గారి జీవితంలో కూడా అత్యధికంగా దేవుడు ఆశీర్వదించాడండి. మరలా మునుపు 400 ఉంటే ఇప్పుడు 800 అయినాయి, ఇదివరకు 500 ఉంటే ఇప్పుడు 1000 అయినాయి, రెట్టింపు అయిందండి ఆశీర్వాదం. మనకు శోధన వచ్చిన తర్వాత మన స్థితిని దేవుడు రెట్టింపు వైభవంతో, రెట్టింపు ఘనతను, రెట్టింపు అభివృద్ధిని చేసి మనల్ని ఘనపరుస్తాడండి. దానియేలుకి దేవుడు తన స్థితిని ఇంకా హెచ్చించాడండి. షద్రకు మేషాకు అబేద్నెగోల యొక్క స్థితిని కూడా ఆ రాజు ఇంకా మరీ ఎక్కువగా వారిని ఘనపరిచి వారి స్థానాన్ని హెచ్చించినట్లుగా చూస్తాం. ఎప్పుడైనా సరే శోధన అనేది మన మంచికే వస్తుందండి, మన మేలు కొరకే వస్తుంది. అయితే అక్కడ పాస్ అవటానికి చూడాలి, అక్కడ మనం పాస్ అవటానికి చూడాలి, ఫెయిల్ అవ్వకూడదు. ఇప్పుడు కొరింథీ పత్రికలోకి వచ్చేద్దాం, 10వ అధ్యాయం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. స్తోత్రం. దేవుడు నమ్మదగినవాడు. సామాన్యంగా సాధారణంగా మనకు వచ్చేటువంటి శోధనలు, సమస్యలు వస్తూ ఉంటాయి, అలా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ శోధనలు సమస్యలు వచ్చినప్పుడు అయ్యి బాబు నాకే వచ్చేసిన ఈ శోధనలు, నాకే వచ్చిన ఈ సమస్యలు, దేవుడా ఏంటని మర్చిపోయావని గగ్గోలెత్తేసి మనం ఏమాత్రం కూడా గందరగోళం చేసేసుకోకూడదు. దేవుడు నమ్మదగిన వాడు. నీకు ఒక పరీక్ష, ఒక శోధన వచ్చినప్పుడు ఆ విషయంలో నీవు తగిన శక్తిని దేవుని అడగాలి. ప్రభా, ఈ శోధనలో, ఈ సమస్యలో తగిన శక్తి నాకు కావాలి, తగిన కృప నాకు కావాలి. పౌలు గారు అడుగుతున్నప్పుడు చూడండి, తన శరీరంలో ఒక ముళ్ళు అనబడేటువంటి బలహీనత ఏదో ఉంది మొత్తం మీద. ఆ బలహీనత కొరకు ఆ ముళ్ళు, ఆ బాధ, ఆ వేదన తొలగిపోవాలని దైవజనుడు 3 పర్యాయాలు ఉపవాసాలుండి ప్రార్థన చేశాడంట. అయినా సరే ప్రభు అన్నారు, నీకు ఆ ముళ్ళు ఉండడం నా చిత్తం, నా కృప నీకు చాలు. ఇంత ఇబ్బందిలో కూడా, ఇంత బాధలో కూడా, ఇంత సమస్యలో కూడా నేను నిన్ను విడిచిపెట్టలేదు కదా, నా కృప నీకు తక్కువ చేయలేదు కదా, నీకు నేను ఉపశమనం కలిగిస్తున్నాను కదా, నీకు నేను సహాయం చేస్తున్నాను కదా, అది అలాగే ఉండనివ్వు, అది అలా ఉండటం నా చిత్తం, నా కృప నీకు చాలు, ఇంకా దాని విషయంలో ప్రార్థన చేయొద్దు అని దేవుడు చెప్పాడంటాడు. మన జీవితంలో ఏది ఉండాలో ఏది ఉండకూడదో అది దేవుని చిత్తం. దేవుని కృప మనకు తోడై ఉన్నప్పుడు, దేవుడే మనతో ఉన్నప్పుడు ఎలాంటి శోధనలు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ముళ్ళు మన జీవితంలో గుచ్చి గుచ్చి వేధిస్తున్నప్పటికీ వాటిలో సహితం దేవుడు తన కృపను మనకు అధికం చేసి మనల్ని బలపరిచి నమ్మదగిన దేవుడిగా తాను నిరూపించుకునేటువంటి దేవుడు. ఆమేన్. శోధన ఏదైనా వస్తే ఆ శోధనట తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు చూపిస్తారంట. నీకేదో శోధన, భయంకరమైన శోధన, ఇక ఈ శోధనలో నేను తప్పించుకోలేను అనే విధంగా నీ పరిస్థితులు ఉన్నాయి. అయితే దేవుడు తప్పించుకోవడానికి కావలసినటువంటి ఏర్పాటు కూడా దేవుడు చేస్తాడంట. యోసేపు ఒక సంపన్న కుటుంబంలో ఉన్నాడు. తన యజమాని ఒక సూపర్వైజర్గా, గుమస్తాగా. అలాంటి ఇంటిలో ఇప్పుడు అతడు ఒక శోధన ఎదుర్కొంటా ఉన్నాడు. ఎలాంటి శోధన అంటే అతని మీదికి మోహపు సూపులు, ఆ సూపులకే పడిపోవాలి అసలు. ఆ సూపుల్లో పడిపోకుండా మొత్తం మీద తప్పించుకున్నాడు. మోహపు మాటలు, అసభ్యకరమైన మాటలు, లైంగిక వాంఛలు రేపేటువంటి మాటలు, ఆ మాటలకి పడిపోలేదు. స్పర్శ మీద పడినటువంటి ఆ స్పర్శను కూడా దానికి ఏమాత్రం కూడా అతడు లొంగిపోకుండా, అలాంటి పరిస్థితి బలవంతంగా అతని మీద పడినటువంటి ఈ లైంగికమైన దాడిని సహితం తప్పించుకుని పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. తప్పించుకుని పారిపోయాడు. స్తోత్రం. తప్పించుకునే మార్గం కూడా చూపించే దేవుడు. నా చేతిలో నుంచి నీవేమాత్రం తప్పించుకోలేవు అన్నట్టుగా ఆమె తన కౌగిలిలో బంధించినప్పటికీ కూడా ఆమె కౌగిలిలో ఏమాత్రం కూడా మోహపు వాంఛ కలిగి ఎంత మాత్రం పడిపోకుండా అతడు ఆమెను విదిలించుకుని మరీ పారిపోతున్నాడు. ఇక్కడ నుంచి నేను బయటకు వెళ్తే ఎలా బ్రతకగలను? ఒకటి మాత్రం వాస్తవం, దేవుడు నన్ను తప్పించగలడు, దేవుడు నన్ను కాపాడగలడు, దేవుడు నన్ను బ్రతికించగలడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు అని అతడు అక్కడ నుంచి తప్పించుకుని పారిపోతా ఉన్నాడు. మనం ఏదైనా సరే చీ అనుకుంటే మన చేత ఎవరు ఏమీ చేయించలేరండి. అది త్రాగుడైనా, వ్యభిచారమైనా, జోదమైనా, సరదాలైనా, కోడిపందాలైనా, లేక అల్లరితో కూడిన ఆటపాటలైనా, సినిమాలైనా, సీరియల్లైనా, బూతులైనా, కొట్లాట్లైనా, ఏవైనా వీటన్నిటిలో మనం తప్పించుకోవాలి అని అనుకుంటే, చీ అనుకుంటే తప్పించేసుకుంటామండి. తప్పించుకునే మార్గం ఒక్కటే, ఇది నేను చేయకూడదు, ఫోన్లో మాట్లాడకూడదు, అసభ్యకరమైనవి చూడకూడదు, నేను చిచ్చి అనుకున్నావా, అదే తప్పించుకునే మార్గం. అరే భలేగుంది, బాగుంది, అయినా ఇవన్నీ మనం మానగలమేంటి, మానలేము, దేవుడా చూసి చూడనట్టు ఊరుకో అని మనల్ని మనం సమర్థించుకొని చక్కగా వాటికి ఆసక్తి చూపామనుకోండి, తప్పించుకోలేము. తప్పించుకోవాలంటే వాటి మీద మనకు విరక్తి కలగాలి, చిచ్చి అనిపించాలి, అప్పుడే దాన్ని తప్పించుకోగలుగుతాం. బలము బలహీనత మనలోనే ఉంది. ఛీ అనుకున్నావా అది నీకు అసహ్యంగా కనపడుతుంది. ఆహా ఓహా అనుకున్నావా అది నీకు అమృతంలా కనపడుతుంది. ఛీ అనుకున్న మరుక్షణమే అది నీ జీవితంలోంచి పూర్తిగా తొలగించబడటానికి నీవు అధికారం పొందుతావు.
భలే భలే అనుకున్నావా, అయిపోయావు, ఇంకా నీ పతనం, నిన్నెవరూ కాపాడలేరు. చూడండి, యోసేపు అక్కడి నుండి మొత్తం మీద తప్పించుకుని పారిపోయాడు, జైల్లో బంధించబడ్డాడు. దేవుడు ప్లాన్ వేశాడు. దేవునికి ఒక ప్రణాళిక ఉంది. నిన్ను ఎలా తప్పించాలో నాకు తెలుసులే అనుకున్నాడు దేవుడు. కాకపోతే 2 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాడు యోసేపు గారు. ఈ 2 సంవత్సరాల తర్వాత సరిగ్గా 2 సంవత్సరాలు పూర్తయింది. మూడవ సంవత్సరం థర్డ్ ఇయర్లో దేవుడు ఒక అద్భుతం చేశాడండి. సరాసరి దేశం యొక్క ఉన్నత స్థలం మీద దేవుడు ఎక్కించాడు. అవును, దేవుడు మనలను ఉన్నత స్థలం మీద ఎక్కించాలంటే దేవునికి నమ్మకంగా కనబడటం నువ్వు నేర్చుకోవాలి. శోధన తప్పించుకోవడం నేర్చుకోవాలి. శోధనలో పడిపోవడం కాదు, శోధన నుండి నువ్వు తప్పించుకోవడం నేర్చుకోవాలి. శోధన నువ్వు తప్పించుకుంటే నిన్ను ఎలా హెచ్చించాలో దేవునికి తెలుసు, ఎలా ఘనపరచాలో దేవునికి తెలుసు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కిస్తానన్న వాగ్దానం యోసేపు జీవితంలో, దానియేలు గారి జీవితంలో, షద్రకు మేషాకు అబేద్నెగోల జీవితంలో, పౌలు గారి జీవితంలో, దేవుడు ఇలా భక్తులందరి జీవితంలో కూడా నెరవేర్చబడటం మనం చూస్తాం. కారణం, వారు శోధించబడినటువంటి సమయంలో వారు నమ్మకంగా కనపడ్డారు కనుక శోధన తర్వాత రెట్టింపు వైభవంతో దేవుడు వారిని ఘనపరిచారు, గొప్ప చేశారు. గనుక మన ఆత్మీయ జీవితంలో మనము పడిపోకుండా ఆత్మీయంగా నిలబడటం నేర్చుకోవాలి. ఆత్మీయంగా నిలబడాలంటే మనకు కావలసిన శక్తి ఉండాలి. ఎల్లప్పుడూ కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. ఎల్లప్పుడూ జాగ్రత్తగా జీవించటం నేర్చుకోవాలి. అప్పుడు సాతానుడు నీ జీవితంలో ఎన్ని విధాలుగా నిన్ను శోధించి, నిన్ను పడగొట్టి, చెడగొట్టి, నాశనం చేయాలని చూసినా వాటన్నిటిలో దేవుడు నీకు ఘన విజయం ఇస్తాడండి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ చూడండి, బలము బలహీనత మనలో ఉంది. నువ్వు నిలబడతావా పడిపోతావా అనేది నీ మీద ఆధారపడి ఉంది. నువ్వు నిలబడాలి అని అంటే నీకు కావలసిన శక్తిని నువ్వు పొందుకోవాలి.